ఓం అనేకాత్మనే నమః. ఓం సాత్వికాయ నమః. ఓం శుద్ధవిగ్రహాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం కండపరశవే నమః. ఓం అజాయ నమః. ఓం పాశవిమోచకాయ నమః. ఓం మృడాయ నమః. ఓం పశుపతయే నమః. ఓం దేవాయ నమః. ఓం మహాదేవాయ నమః. ఓం అవ్యయాయ నమః. ఓం హరయే నమః. ఓం పూషదంతవిధే నమః. ఓం అవ్యగ్రాయ నమః. ఓం దక్షాద్వరహరాయ నమః. ఓం హరాయ నమః. ఓం భగనేత్రవిదే నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం సహస్రాక్షాయ నమః. ఓం సహస్రపాదే నమః. ఓం అపవర్గప్రద శ్రీ పరమేశ్వరాయ నమః. శ్రీ ఉమామహేశ్వర స్వామినే నమో నమః. అష్టోత్తరశతనామావళి పూర్వక యథాశక్తి నానావిధాః పరిమళ పుష్పాణి అక్షతాని సహిత బిల్వదళాని సమర్పయామి. తానంతరే శ్రీమన్ శ్రీ ఉమామహేశ్వర స్వామినే నమః. ధూపం. అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ఓం దూరసుదూర్వదూర్వంతం రూపదమయోస్మాన్ రూపదం భూర్వయమయం భూర్వామః. శ్రీమామేశ్వర స్వామినే నమః. దివ్యధూపమాగ్రాపయామి. ఓం సుప్రకాశో మహాతేజో సర్వాంతర్చంద్రాపః సదాహ్యాభ్యంతరం జ్యోతిర్దీపోయం ప్రతిగృహ్యతాం. శ్రీమామేశ్వర స్వామినే నమః. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. అవసర నైవేద్యం ఓం భూర్భువస్సువః. సత్యం త్వర్తేన పరిషించామి. అమృతమస్తు. సత్యం త్వర్తేన పరిషించామి. సత్యం త్వర్తేన పరిషించామి. అమృతమస్తు. నమః. అవసరాత్మనామి నాగమల్లీదలైర్యుతం ముక్తాచూర్ణసమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీమామేశ్వర స్వామినే నమః. చూపించేసి పక్కన పెట్టేసి పూర్వీ ఫలైశ్చ కర్పూరైర్నాగవల్లీదలైర్యుతం ముక్తాచూర్ణసమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీమామేశ్వర స్వామినే నమః. పూర్వీఫలతాంబూలం సమర్పయామి. తాంబూలచర్వణానంతరం శ్రీమామేశ్వర స్వామినే నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఓం శరణ్యగర్భ
చెప్పుచున్నాడు. ఓ మునులారా, పూర్వకాలమున మహాతపస్సంపన్నుడు, వేద వేదాంత కోవిందుడు, సదాశివార్చన పరుండును, సదాచార శీలుండునైన మృకండను పేరు గల ఒక మహాముని ఉండెను. అతనికి మరుద్వతి అనే శీలవంతురాలైన భార్య గలదు. ఆ మృకండు మరుద్వతి దంపతులకు ఎంతో కాలముకు గాని సంతానం కలగలేదు. సంతానం లేని జన్మ వ్యర్థమని తలచి ఈ విషయంలో తన భర్త ఎప్పుడు ప్రస్తావించడని భావించి ఆయన ఉపేక్షను సహింపక భర్త దగ్గరకు వెళ్ళి చేతులు జోడించుకుని, ఓ మహానుభావ, సంతానం లేని వారికి సద్గతి లేదని
సహిత మధుర పదార్థ సహిత అవసరార్థ నైవేద్యాన్ని నివేదయామి. చూపించండి 6 సార్లు. ఓం ప్రాణాయ స్వాహ, ఓం పానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే శ్రీ ఉమామహేశ్వర స్వామినే నమః. పానీయం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి.
हस्तौ पादौ प्रक्षाल्य శ్రీ ఉమామహేశ్వర స్వామినే నమః. ముఖే ఆచమనీయం. హస్తౌ పాదౌ ప్రక్షాళ్య అనంతరం శ్రీ ఉమామహేశ్వర స్వామినే నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం నివేదయామి. అనంతరే శ్రీ ఉమామహేశ్వర స్వామినే నమః. మంగళ నీరాజనం. కర్పూరం పెట్టారు. పట్టుకోండి అమ్మ, మంగళహారతి పట్టుకోండి.
శివ శివ శంకర భగవ శంకర శంభో హర హర నమో నమో. మారేడు నీవని నేరితేనా, మారేడు దళములు నీ పూజకు, మారేడు నీవని నేరితేనా, మారేడు దళములు నీ పూజకు. గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, గంగను తేనా జంగమయ్యవని, గంగను తేనా నీ సేవకు. శివ శివ శంకర భగవ శంకర శంభో హర హర నమో నమో.
శ్రీ ఉమామహేశ్వరుని సేవకురారమ్మ,
మనసారా స్వామిని కొలిచే హారతులీరమ్మ,
మనసారా
స్వామిని కొలిచే హారతులీరమ్మ, స్వామిని పూజించే చేతులట, మూర్తిని దర్శించే కలలే కట్టలట, ఎవ్వరికైనా జన్మ తరించునట. శ్రీ ఉమామహేశ్వరుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచే హారతులీరమ్మ.
ఏ
వేళైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం, శ్రీశైలంలో వెలసిన దైవం ప్రతిష్ఠిత దైవం. శ్రీ ఉమామహేశ్వరుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచే హారతులీరమ్మ.
అర్చన
చేద్దామా, సమర్పణ చేద్దామా, స్వామిని మదిలోనే
కడదామా.
చూపించేసి పక్కన పెట్టేసాను. భోగే ఫలైశ్చ కర్పూరైర్నాగవల్లీఫలైర్యుతం ముక్తాచూర్ణసమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ ఉమామహేశ్వర స్వామినే నమః. భోగీఫలతాంబూలం సమర్పయామి. తాంబూలచర్వణానంతరం శ్రీ ఉమామహేశ్వర స్వామినే నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఓం హిరణ్యగర్భ
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
रघुवंश सुधाम्बुधि चन्द्रश्री सुधाम्बुधि चन्द्रश्री।
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఆహా ఆహా, ఈ లోకమే వండి వార్చడానికి వేదిక.
హాయ్, నమస్తే. ఈ సంవత్సరం కార్తీక మాసం సోమవారం, చివరి సోమవారం రోజు అమ్మ వాళ్ళ ఇంట్లో మేమంతా అక్క చెల్లెళ్ళం అంతా కలిసి ఉమామహేశ్వర వ్రతం జరిపామండి. చాలా హ్యాపీగా ఉంది. ఓం నమః శివాయ. అంటే ఈ సోమవారం రోజు ఈ వ్రతం చేసుకోవడం చాలా హ్యాపీ అనిపించింది. చుట్టాలు, బంధువులు, అక్క చెల్లెళ్ళు అంతా పిల్ల పాపలతో అంతా కలిసి చివరి సోమవారం రోజు ఈ వ్రతం చేసుకున్నాము. ఇలాంటి వ్రతాలు ఈ కార్తీక మాసంలో జరుపుకోవడం వల్ల చాలా పుణ్యఫలం అండి. ఓకే అండి, thank you, thank you so much. అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు.